నేను జాబ్ చేస్తూ సంపాదిస్తున్నాను. కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతున్నాయి. అసలు సేవింగ్స్ అనేవే లేవు.
ఏంటి సంధ్య, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏమైంది? ఏమైనా సమస్యనా?
అవును లావణ్య, ఫస్ట్ నువ్వు కూర్చో, చెప్తాను.
ఆ సంధ్య, ఇప్పుడు చెప్పు, ఏంటి నీ సమస్య? ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదే, ఎవ్రీ మంత్ శాలరీ వచ్చినవి వచ్చినట్టుగా అయిపోతున్నాయి. అసలు సేవింగ్స్ అనేవే ఉండట్లేదు. దాని గురించే ఆలోచిస్తున్నాను.
ఓ, దాని గురించా నువ్వు ఆలోచించేది? నా దగ్గర మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది, చెప్తాను. నీకు నచ్చితే ఇన్వెస్ట్ చెయ్యి.
అవునా, అదేంటి చెప్పు. నాకు నచ్చితే ఇద్దరం కలిసి ఇన్వెస్ట్ చేద్దాం.
నేను రీసెంట్గా ఊరు నుండి వస్తుంటే చూశాను. ఓపెన్ ప్లాట్ ప్రాజెక్ట్స్ హైదరాబాద్ నియర్లో చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువే ఉన్నాయి. అండ్ మనకి ప్రైమ్ ఏరియాలో అన్ని డెవలప్మెంట్స్ అయిన ప్లేస్లో ఉన్నాయి. సో మనం అందులో ఇన్వెస్ట్ చేస్తే ఒక ఫైవ్ ఇయర్స్కి మంచి రిటర్న్స్ వస్తాయి.
ఓ అవునా, బాగుంది. కానీ
నువ్వేం టెన్షన్ పడకు. ఆ కంపెనీ వాళ్ళు లోన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. సో లోన్ పెట్టేసుకొని హ్యాపీగా తీసుకోవచ్చు.
అవునా, అయితే ఒక ప్లాట్ అయినా తీసుకుందాం. రేపు వెళ్ళి చూద్దామా మరి?
సరే, అయితే రేపు వెళ్ళి చూద్దాం మరి.
అబ్బా లావణ్య, చాలా బాగుందే వెంచరు. ఒక్క ప్లాట్ కాదు, రెండు ప్లాట్లు తీసుకుందాం. ఏరియా కూడా చాలా బాగుంది.
అవునే, చాలా బాగుంది. తీసుకుందాం అయితే రేపు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి మనీ కట్టేసి బుక్ చేయించుకుందాము. ఓకే మరి ఇప్పుడు ఇద్దరం ఇంటికి వెళ్ళిపోదాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మీ ఇంటికి వస్తాను. ఇద్దరం కలిసి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్దామా? Hello sir, good morning. మా ప్లాట్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యాయా? డాక్యుమెంట్స్ ఎప్పుడు ఇస్తారు? Okay, thank you so much sir, documents త్వరగా ఇచ్చినందుకు. ఓకే సార్, ఇక మేము వెళ్తాము. ఏంటి సంధ్య, కాల్ చేసి రమ్మన్నావు? ఏంటి విషయము?
ఏమీ లేదే, మన ప్లాట్స్ కొని చాలా రోజులైనాయి కదా, వాటిని ఎవరికైనా రెంట్కి కానీ లీజుకి కానీ ఇద్దామా?
అవును, చాలా బాగుంది ఐడియా. ఎవరికైనా స్టాల్కి రెంట్కి ఇస్తే అలా మంత్లీ మంత్లీ ఇన్కమ్ వస్తుంది. సరే మరి అలాగే చేద్దాం. రేపే ఎవరికైనా చెప్పి రెంట్కి ఇచ్చేసేద్దాం. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి రెంట్ రూపంలో మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుంది.
Thanks for watching this video. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం BRR TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి.